మండలంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అవుతుంది.
ఈ శిబిరానికి రక్తదానం చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కానివ్వండి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకు కానివ్వండి, ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి కానివ్వండి, ప్రతి ఒక్క రైతుకు కానివ్వండి, అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే బీదలకు ప్రాణాపాయ స్థితిలో ఉపయోగపడుతుంది రక్తం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా ఇదే సమయంలో, అంటే ఇదే నెలలో ఇదే తారీఖు రోజు మా బాస్ యాభై తొమ్మిదవ జయంతి అప్పుడే చనిపోవడం జరిగింది. చనిపోయిన మొదటి జయంతి రోజు అప్పుడు ఆరు వందల పైసలుకుగా మేము చేశాము. అయితే ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్ననే అనుకొని ఎమర్జెన్సీగా చేయడం మేము ప్రకటన చేయడంతో కూడా ఈ రోజుకే ఒకటే రోజుల్లోనే అత్యధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరు అందరికి కూడా పేరు పేరున మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.